Master. They call me Master. You know me, Master. I'm Master the Blaster. Master. They call me Master.
The Master, ఇప్పుడే మొదటిసారి కలుస్తున్నాం కదా. ఏంది ఎమోషనల్గా వచ్చినవా? Master, భవానీ అనేది ఒట్టి పేరు కాదు, నేను కష్టపడి తయారు చేసిన సామ్రాజ్యం. నువ్వు రాత్రికి రాత్రి పాఠాలు చెప్పి ఏం పీకలేవు. రే గాడేదో పాఠాలు చెప్తే మీ ధమాకేమైందిరా? సంకనెక్కించుకొని వస్తున్నా. పసిపోరులు అనుకున్నా, ఖతర్నాక్ కూనికోర్లు. నీకెప్పటికే మస్తు టైం ఇచ్చినా, ఇంకో రెండు నిమిషాలు ఇస్తున్నా. నీ వల్ల అయితే నన్ను చంపి. ఏంది Master మాట్లాడుతుంటే కొట్టా?
నువ్వేగా అడిగావు, రా.
నీ బలం గింతేనా? హాహాహా.
దోల తీరిపోయింది. ఆ పాపని క్షమించు ప్రభువా.
వద్దురా, వద్దు. రేయ్, ఇదంతా చేసేది మీకోసమేరా. ఇంకోసారి మీరు కత్తి పట్టుకోకూడదు, తప్పుడు దారిలో వెళ్ళకూడదనే రా నేను ఇంతలా పోరాడుతున్నాను. ఒక్కడు ఒక్కడు చెయ్యెత్తకూడదు. వెనక్కి పోండి, వెనక్కి పోండి.
మాస్టరు, నన్ను వీకేటోడు వరంగల్లో లేడు. యాడున్నా నాదే హవా. ఈషి మాట రీమిక్స్ ఎట్టుంది? పాడెక్కడానికి ముందు కూడా పాఠాలు చెప్తున్నావే. The last lesson master. లే.
రే రే పిల్లలందరినీ బండెక్కించరా.
భవానీ వదలకు లేరా.
బావా బావా పన్నీరు భవానీని పట్టుకు తన్నేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు. ఆ బావా బావా పన్నీరు భవానీని పట్టుకు తన్నేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు.
Master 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 కూసో కూసో. Master, ఒకరిని చంపితే సమస్య తీరదు. పదిహేడేళ్ల వయసులో ఒకరిని అడిగాను, ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, నన్ను ప్రాణాలతో వదిలే.
ఓకే,
నీకేం కావాలన్నా ఇస్తా, పోరగాళ్ళను కూడా ఏం చేయను.
ఆ పిల్లల్ని క్రిమినల్స్ చేసింది నువ్వే కదరా. ఒక్క ఒకే ఒక్క సంవత్సరం నిన్ను అబ్జర్వేషన్ హోమ్ లో పెట్టినందుకే నువ్వు ఇలా మేకై కూర్చున్నావే. నీకు శిక్ష విధించి జైలుకు పంపిస్తే ఇంకేమేం చేస్తావు?
రాజకీయాల్లో పోతా, పార్టీ పెడతా, నువ్వు వచ్చి చేరతావా Master? ఏంది?
తోల తీరిపోయింది. Let me sing a chitty story, pay attention, listen to me. If you want, take it or else what the tension, live it, baby. Life is very short, abba.
Master,
ఎవడ్రాడు?
పిల్లల్ని ట్రక్లోకి ఎక్కించేశాను Master.
రా కూర్చో కూర్చో.
నీకు బదులుగా నన్ను సరెండర్ అవ్వమంటావు Master?
నీకెంత చెప్పినా అర్థం కాదంట్రా. ఎవరు చేసిన తప్పుకి వాడే శిక్ష అనుభవించాలి. పిచ్చనా.
లేదు, నీకేదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది. నీకు ఫ్యామిలీ ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను. జైల్లో పిల్లలు మాట్లాడుకుంటుంటే విన్నా, నువ్వెవరినో లవ్ చేసావంటగా. బాగా డబ్బున్న అమ్మాయి, తనకి పెళ్లి ఫిక్స్ అయిందని. నన్ను వెళ్ళి తనతో మాట్లాడమంటావా?
ఇదేదో బాగుంది. అదేంటంటే తమ్ముడు, అప్పుడు నా పేరు జేడి కాదు, జాక్ డానియల్స్. అందరూ నన్ను జాక్ జాక్ అని పిలిచేవారు. నేను బొమ్మలు బాగా గీసేవాడిని, పేకాట బాగా ఆడేవాడిని. అలా బాగా ఆడి నేను నా ఫ్రెండ్ రెండు టికెట్లు గెలుచుకున్నాం. అందరూ రన్నింగ్ లో బస్సు ఎక్కడం చూసుంటావు, ట్రైన్ ఎక్కడం చూసుంటావు, కానీ మేము రన్నింగ్ లో షిప్ ఎక్కామంటే ఆలోచించరా. అక్కడే నేను తనని ఫస్ట్ టైం చూశాను రా. తన పేరు రోజ్.
తన పేరేంటన్నా?
Rose Rose Jack. చెప్పేదేనరా, తను లవ్ చేసిన తర్వాతే నాకు తెలిసిందే తనకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిపోయిందని. ఆ తర్వాత ఏమైందంటే మేము షిప్ లో వెళ్తూ ఉన్నామా.
వెళ్లేదారిలో పెద్ద మంచు దెబ్బకి షిప్పు గుద్దుకుందా?
ఈ మ్యాటర్ నీకెలా తెలుసురా?
నేను బయట వెయిట్ చేస్తాను Master.
ఏ స్టోరీ మొత్తం వినిపోరా.
ఏం అక్కర్లేదు Master, నేను బయట ఉంటాను.
సంఘ విద్రోహులు పిల్లలను చట్టవిరుద్ధమైన పనులకు ఉపయోగిస్తున్నట్లుగా రుజువైనందువల్ల ఆ అబ్జర్వేషన్ హోమ్ ని శాశ్వతంగా మూసివేయడంతో పాటు అందులోని అరవై మూడు మంది పిల్లల్లో పద్దెనిమిదేళ్ల వయసులోపు వారిని చర్లపల్లి జైలుకి, మిగిలిన వారిని వేరే అబ్జర్వేషన్ హోమ్ కి మార్చడం జరిగింది.
ఈ స్టాంప్ ప్యాడ్ తీసుకుని లెడ్జర్లో వేలిముద్ర వేయండి. ఆ ఇక్కడ కాదు, అక్కడ వేయండి. లోపలికి వెళ్ళండి.
రాయ్, ఏం చేసి వచ్చారా?
పాల్కోవా పిల్లలు బావా, ఆంటీ మ్యాటర్ అయి ఉంటుంది.
అదిగా ఆడి మొహం చూడు, పక్కోడిగాడు.
భవానీ కేసుందే, ఆ వరంగల్ పోరగాళ్ళు ఇళ్ళు.
ఏడుగురు అన్నారు, ఆరుగురే ఉన్నారు.
ఆరు పాలకోవాగాళ్ళు వచ్చారు, ఓ పచ్చిమిర్చి మిస్సింగ్.
Master ఎక్కడ్రా?
మాస్టరా చెంచల్ గూడలో వేసుంటారేమో.
అయితే ఇంకా మంచిది మామ, పది రోజులు అక్కడికేగా వెళ్తాం, ఆడిని అక్కడేసేద్దాం.
అయితే మీ మాస్టర్ని చెంచల్ కూడా జైల్లో చూసుకుంటాం.
పది రోజుల తర్వాతే ట్రాన్స్ఫరా? అంతవరకు ఇక్కడే ఉంటారా?
ఏ
బీడి హాయిగా కాల్చు. ఇదే నువ్వు కాలుస్తున్న ఆఖరి బీడి.
అంత సీన్ ఉందా? ఆడేమైనా అంత పెద్ద ఖైదీయా?
నువ్వు పెద్ద పెద్ద ఖైదీల్ని చూసుంటావు, కానీ ఇప్పుడు రాబోయేది Master.
చూడు.